నమస్తే అండి రైతులందరికీ. ఈరోజు వీడియో తీయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి, చాలామంది రైతులు మా పొలంలో అంటే కాపు అనేది సెట్ కావడం లేదు అని అంటూ ఉన్నారు. అంటే నేను చూపించే ఈ వెరైటీ వచ్చేసి 2043 అనమాట. 2043లో గత 4 రోజుల నుంచి 5 రోజుల మధ్యలో కాపులు అనేది సెట్ అవ్వడం అయితే జరిగింది. మీకు చూపిస్తాను పై కాపు మొత్తము. ఇది చూసుకోండి, ఇదంతా పై కాపు అనమాట. చూశారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. అంటే పై కాపు మొత్తము సెట్ అవ్వడం అయితే జరిగింది. ఇంకా మీకు చూపిస్తాను చిన్న మోసులు అనేది ఏ విధంగా వచ్చాయనేది. ఇదిగో చూడండి, ఇది చిన్న పిందెలు అనమాట ఇవన్నీ. అంటే పై ఆకులకి కానీ పై కొమ్మలకు కానీ ఇప్పుడిప్పుడు కాపులు అనేది సెట్ అవ్వడం అయితే జరిగింది. ఇంకా నేను చూపిస్తా చూడండి, కొద్దిగా దగ్గరికి వెళ్ళి చూపించడానికి ట్రై చేస్తా. ఈ విధంగా ఉంది. అంటే నేనేం చెప్తున్నాను అంటే, చాలామంది రైతులు పెట్టుబడులు హెవీగా పెట్టుకున్నారు, కాపులు అనేది సెట్ కావడం లేదు, ఇంకా ఎన్ని రోజులకు అవుతుంది, పెట్టుబడులు అనేది ఎక్కువ పెడతా ఉన్నాము, ఉత్త చెట్లు మాత్రమే ఉన్నాయి అని అంటా ఉన్నారు రైతులందరూ. సో వాళ్ళందరికీ ఒక క్లారిఫికేషన్, అంటే ఒక బూస్టింగ్ ఇచ్చినట్లు ఉంటుంది. మన పొలంలో కూడా కాపాలు అనేది వస్తాయి, కొద్దిగా సమయం పడుతుంది అనే దానికోసం ఈ వీడియో అనేది తీయడం అయితే జరిగింది. కొద్దిగా వెయిట్ చేయండి, మీ దాంట్లో కూడా కాపు అనేది ఖచ్చితంగా దిగడం అయితే జరుగుతుంది. నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, చాలామంది రైతులు హెవీగా పెట్టుబడులు అనేది పెట్టుకోవడము, దీనికి ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువగా చేయడం అయితే జరిగింది. దాని ద్వారా వాళ్ళకు కొద్దిగా కాన్ఫిడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనేసి ఈ వీడియోనైతే తీయడం అయితే జరుగుతుంది. మనము ఈ పొలాన్ని ఒకసారి మీకు చూపించే ప్రయత్నము ఏ విధంగా ఉంది.
మెయిన్గా
ఇది వచ్చేసి మనకు కనీసం 3 నెలలు కంప్లీట్ చేసుకుంది 2043 వెరైటీ. చాలామంది రైతు సోదరులు 2043 వెరైటీకి సంబంధించినటువంటి మిరప పొలాన్ని ఒకసారి మాకు చూపించండి, ఏ విధంగా ఉంది అనేది అని అడిగారు. ప్రజెంట్ ఇక్కడ ఫీల్డ్లో రైతు అయితే లేడు, కానీ ఆ పంట ఏ విధంగా ఉంది అనేది మనం ట్రీట్మెంట్ చేసిందే అదంతా ఏ విధంగా ఉంది అనేది ఇంకా కొంచెం ముందుకెళ్ళి అయితే చూద్దాం. పూర్తి వరకు వీడియో అయితే చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకొని తదుపరి వీడియోల కోసం మనకి పక్కన గంట సింబల్ అయితే ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకొని ముందుగా మన ఛానల్ని చూస్తున్నటువంటి రైతు సోదరులకు ఈరోజు ఈ వీడియో తీయడానికి ప్రధాన ఉద్దేశం మిరప పొలంలో కాపు అనేది ఏ విధంగా సెట్ అవుతూ ఉంది అనేది.
ముందుకైతే వెళ్దాం.
చాలామంది రైతు సోదరులు 2043కి సంబంధించినటువంటి వీడియో కావాలని అడగడం అయితే జరిగింది కాబట్టి వాళ్ళ కోసం నేను ఈ వీడియోని అయితే తీయడం అయితే జరుగుతూ ఉంది. ఇది 2043కి సంబంధించినటువంటి మిరప అనమాట. ప్రస్తుతం ఇలాగా ఉంది, అంటే కాపు అనేది దిగుతూ ఉంది. కొన్ని కొన్ని మొక్కలకైతే కొద్దిగా చాలా బాగానే దిగేసిందని చెప్పవచ్చు మనము. ఈ విధంగా ఉంది. ఇక్కడ కూడా చూడండి మీరు, ఇదంతా కనీసం అంటే 3 నెలలు కంప్లీట్ చేసుకుందనమాట. ఇదంతా ఈ మిరప అంతా 3 నెలలు కంప్లీట్ చేసుకున్నటువంటి మిరప పొలము ఈ విధంగా ఉంది. చూడండి, కాపంతా ఈ విధంగా సెట్ అవుతూ ఉంది. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఉన్నటువంటి మిరప పొలం అనమాట. అంటే మీ ప్రాంతాల్లో ఏ విధంగా ఉందనేది ఒకసారి అయితే నాకు కామెంట్ చేయండి. అంటే ఇది కొద్దిగా డేస్ అనేది తక్కువే, కొంతమంది ముందే పెట్టుండొచ్చు. ఇది కొద్దిగా లేట్గా పెట్టడం అయితే జరిగింది. లేట్గా పెట్టడం ద్వారా ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. పంట పొలం మొత్తం ఫ్లవర్ మీద అయితే ఉంది. ఇటు చూడండి, ఇంకా అప్పుడే వస్తున్నటువంటి పిందెలను కానీ పూతలను కానీ గమనించుకోవచ్చు రైతులు. ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? సో ఇట్లా ఉంటుందన్నమాట. ప్రతిసారి మనము పొలాన్ని కనుక చూసుకునేటప్పుడు ఇందులో ఎటువంటి లోపాలు ఉన్నాయనేది కొద్దిగా గ్రహించుకున్నట్లయితే, వాటికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. లాస్ట్ స్ప్రేయింగ్ మనకు మైక్రో న్యూట్రియన్స్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ మిరప పొలంలో మైక్రో న్యూట్రియన్స్కు సంబంధించినటువంటి ఏ మందులు చేశారనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక్కడ లాస్ట్ మైక్రో న్యూట్రియన్స్ అంటే సింగిల్ న్యూట్రియన్స్ వచ్చేసేపాటికి మనకు పొటాష్ FMC company వారిది లెజెండ్, అలాగే calcium nitrate, zinc, magnesium, iron, boron ఇవన్నీ కలిపి స్ప్రే చేయించడం అయితే జరిగిందనమాట. సింగిల్ న్యూట్రియన్సే ఇవన్నీ. ఇది ఎందుకంటే మొక్కలో పోషక నిల్వలు ఎక్కువగా ఉండడం ద్వారా ఏదైనా మనకు పూతలు అనేది కొద్దిగా డ్రాప్ అయ్యడం అయితే జరిగింది. మీరు ఒకసారి కింద చూసుకున్నట్లయితే పూతలు అనేది ఏ విధంగా డ్రాప్ అయ్యాయి అనేది మీకు ఒకసారి చూసుకోవచ్చు. ఎక్కడ చూసినా కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. మీకు ముందుకెళ్ళేసి ఇంకా చూపిస్తాను. ఇక్కడ చూసుకోండి, పూతలు అనేది ఎక్కువగా డ్రాప్ అవ్వడం అయితే జరిగింది. ఎందుకోసం ఈ విధంగా జరిగిందంటే క్లైమేట్ కొన్ని రోజులు ఒక 5 రోజులు అనేది మబ్బులు ఏర్పడ్డము, వాతావరణ పరిస్థితులు అంటే ఈ క్లైమేట్ కండిషన్ బాగాలేక వర్షం వచ్చేటట్లు మబ్బులుగా ఉండడము, అంటే వర్షం అయితే రాలేదనుకోండి, కానీ ఆ విధంగా క్లైమేట్ అనేది సరిగా లేకపోవడం ద్వారా ఇక్కడ ఇటువంటి పరిస్థితులు అనేది రావడం అయితే జరిగింది. సో దానికోసమేమో పూతలు అనేది డ్రాప్ అవ్వడం ద్వారాను ఈ మైక్రో న్యూట్రియన్స్, సింగిల్ న్యూట్రియన్స్ అనేది స్ప్రే చేయించడం అయితే జరిగింది. స్ప్రే చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా కాపులు అనేది సెట్ అవుతూ ఉన్నాయి, చిన్నగా మోసులు అనేది దిగుతూ ఉన్నాయి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రతి ఒక్క మొక్కలో కానీ చూసుకున్నట్లయితే పై కాపు మొత్తం సెట్ అవడం అయితే జరుగుతుంది. ఇది ఓన్లీ మీకు బూస్టప్ ఇచ్చేదానికి మాత్రమే చూపిస్తూ ఉన్నాను. ఇది మీరు ఏ విధంగా తీసుకొని పంటని అభివృద్ధి చేసుకోవాలనేది మీ చాయిస్ అన్నమాట.
మొత్తానికి.
వీటికి సంబంధించినటువంటి మైక్రోన్యూట్రియన్స్ మీకు చెప్పాను కదా, ఇదే అనమాట. దానికన్నా ముందు మనకు త్రిప్స్ కానీ, మైట్స్ కానీ, అలాగే రసం పీల్చే పురుగులకు కానీ, మిడ్జీగకు కానీ చాలా రకాల మందులు అనేది స్ప్రే చేయించడం అయితే జరిగింది. ఓవరాల్గా మీరు ఏ మందులు అయితే స్ప్రే చేస్తున్నారో అవే మందులే నేను మన వీడియోలో చెప్పే మందులే ఇక్కడ కూడా స్ప్రే చేయించడం అయితే జరిగిందనమాట. వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తోనే, మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్తోనే ఇక్కడ కూడా చేయడం, అంటే వాటికి సంబంధించినటువంటిది అన్ని రకాలుగా మనం చేస్తున్నా కూడా మనకు ఒక్కొక్కసారి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినప్పుడు కొన్ని ఇబ్బందులు అనేది గురి కావడం అయితే జరుగుతుంది. అంటే వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మనం పంటను ఆరోగ్యంగా ఉంచుకున్నప్పుడు ఖచ్చితంగా డిసెంబర్ నుంచి జనవరి మధ్యలో ఇవనేది కాపులు అనేది బాగా సెట్ అవుతాయి. ఖచ్చితంగా మీరు కూడా పంటను ఆరోగ్యంగా ఉండేటట్లు చూసుకోండి. పంట ఆరోగ్యంగా ఉంది అని అంటే ఖచ్చితంగా మీకు ఈ డిసెంబర్ నెల కానీ లేకపోతే జనవరి కానీ మంచి దిగుబడులు వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. నేను ఓన్లీ ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని మాత్రమే వీడియో అనేది తీయడం అయితే జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.